Welcome to A one T V Telugu news. Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి ఆముదాసు మండలం కండ్యం గ్రామంలో స్వస్థ నారి సశక్త పరివార్ ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్యామలా కుమారి మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. వైద్యాధికారి ఆశ్రీ నాయుడు షుగర్, రక్త పరీక్షలు ముందస్తు జాగ్రత్తలకు ఉపయోగమని చెప్పారు. ఆయుష్ వైద్యాధికారి సునీల్ కుమార్ ఆయుర్వేదం గృహ వైద్యంగా అలవాటు చేసుకోవాలని సూచించారు. సర్పంచ్ ముత్యాలమ్మ, టీడీపీ నేత హరిప్రసాద్, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆయిల్ ఫుడ్ తిండి అస్సలు కనీసం అదే చెప్పండి అందరికీ కూడా. పిల్లలకి మరి వచ్చేటప్పుడు ఈ మెడికల్ వీళ్ళందరూ ఆయిల్ ఉన్నారు.
సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమానికి విచ్చేసిన మన రేగిడి ఆమదాలవలస డాక్టర్ గారికి, అశ్వినాయుడు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన టీడీపీ లీడర్ మన హరిబాబు హరి హరిప్రసాద్ గారికి, అలాగే మన హై స్కూల్ హెచ్ఎం గారికి, దొరగారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మన సర్పంచ్ ముత్యాలమ్మ గారికి, అలాగే మా తౌడు అలాగే తౌడు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే ఎంఎల్హెచ్పీలు, పిహెచ్ఎన్లు, అలాగే హెల్త్ అసిస్టెంట్లు, అలాగే మెడికల్ స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా ప్రజలకి మేలు చేయలేని దృష్టిలో ఏమైనా అవసరమైతే టెస్టింగ్ చేయడం కానీ, మెడిసిన్స్ మంచి ఇవ్వడం కానీ, ఎక్కడికైనా రెఫరల్ చేయడం కానీ, పెద్ద ఇన్స్టిట్యూట్లు పెద్ద హాస్పిటల్కి రెఫర్ చేయడం కానీ వాటిలో మనందరం కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.